రైతు సోదరులకు నమస్కారములు. ఈరోజు మనం లాభదాయక గొర్రెల పెంపకమునకు ముఖ్య సూచనలు గురించి తెలుసుకుందాం. ఒకటోది వచ్చేసి, గొర్రె పిల్లలు ఎక్కువ బరువుతో పుట్టాలంటే మందలో జాతి లక్షణాలు కలిగిన విత్తన పొట్టేలు ఉండాలి. రెండు సంవత్సరములకు ఒకసారి మందలోని విత్తన పొట్టేలను మార్చాలి. సొంత మంద నుండి ఎంపిక చేయకుండా బయట మంద నుండి ఎంపిక చేసుకోవాలి విత్తన పొట్టేలను. చూడి గొర్రెలకు చివరి రెండు నెలలు రోజుకు రెండు నుంచి మూడు వం రెండు వందల నుంచి మూడు వందల గ్రాములు దానా పెట్టాలి. సెకండ్ పాయింట్, గొర్రె పిల్లలో మరణాలు తగ్గించాలంటే ఏం చేయాలి? మంచి జాతి లక్షణము కలిగిన సుఖవ్యాధులు లేని విత్తన పొట్టేలను మందలో ఉండాలి. పిల్లలు జన్మించగానే వాటి ముక్కు రంధ్రాన్ని పొడిగుడ్డతో తుడిచి శ్వాస సరిగా ఉండేటట్లు చూడాలి. పుట్టిన పిల్లల బొడ్డును రెండు నుంచి మూడు అంగుళాలు వదిలి కొత్త బ్లేడ్లతో కత్తిరించి అయోడిన్ రుద్దాలి. దాని వలన బొడ్డు వాపు వ్యాధి, ధనుర్వాతం నివారించవచ్చు. సమృద్ధిగా జున్నిపా జున్నపాలు పట్టాలి. దీని వలన రోగనిరోధక శక్తి పెరిగి జబ్బులకు తట్టుకుంటాయి. ఏదేని కారణం చేత తల్లి మరణించిన ఆవు పాలు తాగించేవాళ్ళు. పుట్టగానే ధనుర్వాతం రాకుండా టెటనస్ టాక్సాయిడ్ ఇంజెక్షన్ చేయించాలి. మూడు, నాలుగు, ఐదు రోజులలో యాంటీబయాటిక్ పౌడర్ను నీళ్ళలో కలిపి తాగించాలి. ఏడవ రోజు లివర్ టానిక్స్ తాగించాలి. పిల్లలకు మూడు నెలల వయసులో పారుడు, పుర్రు మరియు మచూచి వ్యాధులకు టీకాలు వేయించాలి. పిల్లలు పుట్టిన పది రోజులకు తర్వాత నెలకు, ఆ పైన మూడు నెలలకు నులిపురుగుల మందులు తాగించాలి. కొట్టాలలో, పాకాలలో ఖనిజ లవణాల ఇటుకలను వేలాడదీయాలి. ఖనిజ లవణ ద్రావకం ఆస్కాల్ మైక్రో పవర్ కానీ మాత్రలను పోవిట్ ప్లస్ కానీ చూడి గొర్రెలకు ఇవ్వడం వలన పాల జ్వరం మరియు పిల్లలలో పెరాలసిస్ రాకుండా కాపాడవచ్చు. పిల్లలకు ముఖ్యంగా రాత్రి వేళలో చలిగాలులు, వర్షాల నుండి రక్షణ కొరకు వసతి సపరేట్గా ఏర్పాటు చేసుకోవాలి. నెక్స్ట్ గొర్రె పిల్లల సంరక్షణ పంచాంగం అంటే ఏ రోజు ఏ టీకా వేయాలి అనేది మనం మూడు నుంచి ఐదవ రోజు పారుడు వ్యాధి, ఊపిరితిత్తుల నిమ్మ నిరోధించడము సమస్య ఉంటుంది. దీనికి యాంటీబయాటిక్ వాడవలసి వస్తుంది.
పరిమాణం అంటే రెండు నుంచి మూడు గ్రాములు. ఏడు నుంచి పదవ రోజులో నా వసిరక రోగం, అజీర్ణం, లివర్ టానిక్ వాడాలి. రెండు మూడు మూడు నుంచి ఐదు మిల్లీలు వాడుకోవాలి. పద్నాలుగవ రోజు నట్టల నివారణ మందు ఆల్బెండజోలు టూ పాయింట్ జీరో వాడాలి. రెండవ నెలలో చిటుకు వ్యాధి రోగం వస్తుంది. చిటుకు రోగం టీకా మందు వేయాలి. Two two point five millilitre dose ఇవ్వాలన్నమాట. మూడవ నెలలో నట్టల నివారణ మందు పెన్బండజోలు. నా మూడవ నెల బొబ్బు రోగం బొబ్బు రోగం టీకా ఒక ఎంఎల్. నాలుగవ రోగం పీపీఆర్ వ్యాధి, నాలుగవ నెల పీపీఆర్ వ్యాధి పీపీఆర్ టీకా ఇవ్వాలి, ఒక మిల్లీ ఇవ్వాలి డోసు. నాలుగవ నెలలో గాలికుంటి వ్యాధి గాలికుంటి టీకా ఇవ్వాలి, రెండు మిల్లీలు డోసు. ఆరవ నెలలో నట్టల నివారణ మందు లెవామిజోల్ ఎంత డోసు అంటే వన్ పాయింట్ ఫైవ్ ద్రావణం ఇవ్వాలన్నమాట. తొమ్మిదవ నెలలో నట్టల నివారణ మందు లెవా levamisole one point five M L ఇవ్వాలి. పన్నెండు పన్నెండవ నెల నట్టల నివారణ మందు లెవమిజోల్ లెవమోజోల్ లేక ఆక్సిక్లోజనైడ్ అది ఎనిమిది మిల్లీ వరకు ఇవ్వవచ్చు. ఇప్పుడు గొర్రెలలో సంక్రమించు వ్యాధులు వారిని అటికట్ అరికట్టేది ఎలా అనేది తెలుసుకుందాం. ఫస్ట్ పారుడు వ్యాధి, పీపీఆర్ వ్యాధి. ఇది వైరస్ వలన వస్తుంది. ఈ వ్యాధి సంక్రమించిన జీవాలకు జ్వరం నూట నాలుగు డిగ్రీల నుంచి నూట ఎనిమిది డిగ్రీలు తీవ్రంగా తీవ్రత ఉంటుంది. నెక్స్ట్ ఇది నోరు, పెదవులు, నాలుక, చెంప, కండరములు లోపల భాగాలు ఉబ్బి పొక్కులు ఏర్పడతాయి పీపీఆర్ వ్యాధిలో. జ్వరం గమనించిన రెండు మూడు రోజుల తర్వాత గొర్రెలు పలచగా పారుకుంటాయి. విరేచనం నలుపు రంగులో ఉంటుంది. చూడి గొర్రెలు ఇసుకుపోతాయి. వ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే పశువైద్యుని సంప్రదించి చికిత్స చేయవలను. వ్యాధి రాకుండా ప్రతి సంవత్సరం జనవరిలో టీకాలు వేయించిన ఎడల వ్యాధి రాకుండా అరికట్టవచ్చు. రెండవది గాలికుంటు వ్యాధి. ఇది వైరస్ వలన సంక్రమిస్తుంది. అంటు వ్యాధి. తీవ్రమైన జ్వరం నూట నాలుగు నుంచి నూట ఐదు వరకు డిగ్రీలు ఉంటుంది. నోటి నుండి చొంగ కారుతుంది. వ్యాధి సోకిన గొర్రె పిల్లలు ఎక్కువగా మరణిస్తాయి. నోరు, నాలుక, గిట్టల మధ్య భాగంలో పుండ్లు ఏర్పడతాయి. ఈ వ్యాధి వలన జీవాలు నడుచు నడుచుటకు, ఆహారం తీసుకున్నట్టు కష్టంగా ఉంటుంది. చూడు గొర్రెలు అయితే ఈసుకుపోతాయి. వ్యాధి రాకుండా చిటుకు రోగం. ఇది బ్యాక్టీరియా వలన వస్తుంది. ఇటు ఎటువంటి వ్యాధి లక్షణాలు కనపడకుండానే గొర్రెలు చనిపోతుంటాయి. ఈ వ్యాధిలో ఆక ఆకస్మిక మరణం సంభవిస్తాయి. చనిపోయే ముందు గొర్రెలు గిలగిల కొట్టుకొని గాలిలోకి ఎగిరి కింద పడి వెంటనే చనిపోతాయి. ఈ వ్యాధి ఎక్కువగా ఉదయం, మధ్యాహ్నం వేళల్లో కనపడుతుంది. ఈ వ్యాధి ఎక్కువగా ఆహారం తీసుకొని జీర్ణాశయంలో టెక్టన్ విడుదల వలన ఆకస్మిక మరణాలు కలుగుతాయి. ఈ వ్యాధి రాకుండా ముందుగా మే నెలలో టీకాలు వేసుకోవాలి. తర్వాత బొబ్బు రోగం. ఈ వ్యాధి వైరస్ వలన సంక్రమిస్తుంది. ఈ వ్యాధి విపరీతమైన జ్వరం, నీరసం ఉంటుంది. ఈ వ్యాధి వలన పొక్కులతో కూడిన బొబ్బులు శరీరం మన్ శరీరం సున్నిత ప్రాంతాలలో ఏర్పడును. ముందుగా ఉదర భాగంలో చెవులు, తొడలు, పొదుగు మరియు జ్ఞానేంద్రియాలపై చిన్న చిన్న ఎరుపు రంగు దద్దుర్లు ఏర్పడి క్రమేణా పెద్దవై బొబ్బులుగా మారి చీము కట్టడం లేదా నలుపుగా మారడం చేస్తాయి. చిన్నపిల్లలు ఎక్కువగా చనిపోతాయి. ఈ వ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే పశు వైద్యుని సంక్ర సంప్రదించి చికిత్స చేయాలి. వ్యాధి నీలినాలుక వ్యాధి. ఈ వ్యాధి వైరస్ వలన వస్తుంది. విపరీతమైన జ్వరం ఉంటుంది. నోటి నుండి చొంగ లేదా నురుగు కారుతుంది. పెదవులు చిగుళ్ళు వాచి పెదవుల చివర్లు ఎర్రబారి కొన్ని సందర్భాల్లో రక్తం కూడా కారుతుంది.